హాయ్ ఫ్రెండ్స్, ఇది కరకుదురు అభయాంజనేయ స్వామి ఆలయం అండి. ఇది ఇక్కడ అభయాంజనేయ స్వామి అని ఇక్కడ రాసి ఉంటుందండి. కరకుదురు, కరకుదురు. ఈ కాకినాడ కరప మధ్యలో ఈ కరకుదురు ఉందండి. ఇంకోండి ఇక్కడ లొకేషన్ చూపిస్తున్నాను, ఎర్రగా కనిపిస్తున్నాయి చూడండి మంటలు. ఇప్పుడు నైట్ దగ్గర దగ్గర పదిన్నర అవుతూ వస్తుందండి. ఇంకోండి పొగ చూస్తున్నారా, పొగ అలా మెల్లిగా వెళ్తుందండి. ఈ ఈ పొగ ఎక్కడికి వరకు వెళ్తుంది అనుకుంటున్నారు? ఇదిగోండి ఇదంతా మంటలండి. ఈ వేస్టేజ్ అంతా ఇక్కడ కాలుతున్నారు. ఇది కాకినాడ కరప రోడ్డు, పెదపూడి కాకినాడ రోడ్డు. ఇక్కడ కాలుస్తున్నారండి ఈ ప్లాస్టిక్ చెత్త అంతాను. ఇది ఆంజనేయ స్వామి, అభయ ఆంజనేయ స్వామి ఆలయం. ఇక్కడ కాలుతున్నారండి. ఈ పొగ అంతా ఎక్కడికి వస్తుంది అనుకుంటున్నారు? దగ్గర దగ్గర చీడిగ, కాకినాడ సరౌండింగ్, ఇంద్రపాలెం సరౌండింగ్ అంతా. ఇంద్రపాలెం వాళ్ళు బతికిపోయారండి. అక్కడ కొద్దిగా శుభ్రం చేసి మొత్తం ఇంకా ఇక్కడ పెడుతున్నారు. ఈ ఇదంతా కూడా మళ్ళీ అక్కడికే వస్తుందండి. ఇంకోండి ఇక్కడ నుంచి మంటలు ఎలా వస్తున్నాయి చూడండి. పొలమని కాల్చేస్తున్నారండి. నైట్ అంతా ఇదేండి. మొత్తం పడుకున్న వాళ్ళు అందరూ కూడా ఈ ఫ్యాన్ ఫ్యాన్లన్నీ కూడా కిందకి లాగేస్తుందండి ఇది పొగ అంతాను. కొద్దిగా దగ్గరికి వెళ్ళి వీడియో తీద్దామంటే బండి ఉండిపోయింది, సామాన్లు ఉండిపోయినాయి. చూస్తున్నారా ఇంకా రేజ్ అయిపోతుంది. ప్రయత్నిద్దామండి దగ్గరికి వెళ్ళి. బండి అయితే మెయిన్ రోడ్లో ఉండిపోయింది. దగ్గర దగ్గర ఇక్కడంతా ఇదేనండి మొత్తం. కొద్దిగా దగ్గరికి వెళ్తాను. మొత్తం మీద అయితే వచ్చానండి చాలా దగ్గరగానే. మొత్తం ఇదంతా కాల్చేసిందే ఇటువైపు. ఇప్పుడు కొత్తగా రోజు కాల్స్తూ ఉంటారు. ఈ పొగ అంతా కూడా ఈ గాలికి నైట్ కొద్దిగా గాలి తగ్గిపోద్దండి. ఈ ఫ్యాన్లు ఉంటాయి కదండి మన ఇళ్ళల్లో ఫ్యాన్లు, ఈ ఫ్యాన్లు అన్నీ కూడా కిందకి లాగేస్తూ ఉంటాయి ఈ పొగ అంతా. కావాలంటే మీరు మెయిన్ రోడ్లో అలాగా మీరు బండి మీద వెళ్తుంటే గొంతుకు మండిపోతుందండి.
ఈ పొగ అంతా ఈ చీడిగ ఇంద్రపాలెం కాకినాడ వరకు వస్తుందంటే మీరు నమ్మరంటే నమ్మరు. అంతలాగా ఆహ్వానిస్తుంది ఈ పొగ అంతా, ఈ ప్లాస్టిక్ పొగ అంతా. ఈ ప్లాస్టిక్ ఆయిల్ ప్యాకెట్లు ఉంటాయి బోల్డ్. డీమార్ట్లో చూస్తున్నారు ఎన్ని ఆయిల్ ప్యాకెట్లు ఉంటాయండి. అవన్నీ కూడా మనం రోజు వాడి వాడి పడేస్తూ ఉంటాం. అలాగే పాలిథిన్ కవర్లు, ఇంకా చాలా మీరు చూస్తున్న ప్రతి మీరు చూస్తున్న ప్రతి చోట ఏదైతే ప్లాస్టిక్ ఉందో అది మనం పాడేస్తున్నాం. ఇదంతా కూడా ఇలాగ కాల్చేస్తున్నారండి. రీసైక్లింగ్ లేక ఎంతమంది ఊపిరితిత్తులతో ఊపిరితిత్తులు గాలి ఆడక ఎంత నరకం అనిపిస్తున్నారంటే అంత నరకం అనిపిస్తున్నారండి చాలామంది. మరి ఈ పొగ అంతా కూడా మరి ఇక్కడ ఈ కరకూరు దాటాక జగనన్న సైట్లు ఉన్నాయి వాళ్ళు, అలాగే లోపల ఇంకంతా ఒక్కటి ఒక్క ఏరియా కాదండి, ఇక్కడి నుంచి చీడిగ ఇంద్రపాలెం కాకినాడ ఏరియాలోకి పొగ వస్తుందంటే మళ్ళీ ఇంకా అక్కడ ఇంకోటి అక్కడ మెక్లారిన్ హై స్కూల్ దగ్గర అవతల కాలుతారండి. అది కూడా నేను వీడియో చేసి పగలే చూపించాను. అటువైపు కూడా కాలుస్తారు. మొత్తం సిటీ సిటీ ఈ ప్రాణవాయువు అంతా చంపేస్తున్నారండి. ప్రాణవాయువుని ప్లాస్టిక్ పొగతో చంపేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే అండి భూమిని గుల్ల చేసి పాడేస్తున్నారండి. గుల్ల చేసి పాడేస్తున్నాం మనం అందరం కలిపి. చూడండి ఎంత ఎలాగ ఎంత దారుణంగా కాలుతుందో చూడండి. ఓకే ఫ్రెండ్స్, అది ఇంత ప్లాస్టిక్ పొగ ప్రతిరోజు పగలు కాదు రాత్రి కాదు నిత్యం పీల్స్తూనే ఉంటున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ప్రభుత్వం కూడా ఆలోచించాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ప్లాస్టిక్ వన్ సింగిల్ యూజ్, కనీసం సింగిల్ యూజ్ ప్రొడక్ట్ని మనం నిర్మూలించగలిగితే చాలా వరకు కొంతవరకు ఉపశమనం కలుగుద్దండి. ఇంత దారుణంగా ఉందండి. ఓకే అండి, thank you.